ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ కాలభైరవాయ నమః. అమావాస్య, మహాలయ అమావాస్య, సర్వపితృ అమావాస్య, ఇలా అనేక రకాల పేర్లతో పిలుస్తారు. ఇరవై ఒకటవ తారీఖున ఆదివారం నాడు వచ్చేటటువంటి భాద్రపద అమావాస్యను, ఈ యొక్క భాద్రపద అమావాస్యలో ఈ పక్షం రోజుల పాటు బహుళ పక్షం పాడ్యమి నుండి అమావాస్య వరకు పితృపక్షము అంటారు. పితృదేవతల యొక్క అనుగ్రహం కోసం పితృదోషాలు పితృశాపాలు పోగొట్టేటటువంటి మహోన్నతమైనటువంటి పర్వదినాలుగా మన యొక్క ధర్మశాస్త్రాలు, మన గురువులు, పండితులు తెలియచేస్తూ ఉంటారు. మరి ఈ యొక్క పితృపక్షాలలో మనకు ఆర్థిక స్తోమత లేక లేదా మనకు తెలియక మనం చేయాల్సినటువంటి క్రియలు ఏవైనా చేయకుండా ఉన్న ఎడల ఈ ఒక్క అమావాస్య రోజున ఈ పరిహారం చేయండి. తద్వారా పితృశాంతి, పితృదేవతల యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఒకవేళ మీకు తెలిసి తెలియక ఏవైనా సరే పితృ తత్సంబంధించినటువంటి దోషాలు కానీ శాపాలు కానీ ఏవైనా ఉంటే అవి సమూలంగా నివారించబడి ఆ దోషాలు పూర్తిగా తొలగి పితృదేవతల యొక్క అనుగ్రహాన్ని పొందడానికి ఈ యొక్క అమావాస్య రోజున చేసేటటువంటి పరిహారం మీకు ఉపయుక్తమవుతుంది. ఈ అమావాస్య రోజున చేసేటటువంటి పూజ, జపం, ఆరాధన సమస్తం కూడా సమస్తమైనటువంటి పితృశాపాల నుండి, స్త్రీ శాపాల నుండి, నంది శాపాల నుండి, దైవ శాపాల నుండి, అలాగే ఈ కాలం ద్వారా వచ్చేటటువంటి కాల సర్పదోషాల నుండి, సర్పదోషాల నుండి, అలాగే శత్రు మరియు గ్రహ సంబంధించినటువంటి దోషాల నుండి విముక్తి కలిగిస్తుంది. దారిద్ర్యాన్ని పోగొడుతుంది, భయాలను పోగొడుతుంది, మనకు అనంతమైనటువంటి శక్తినిచ్చేటటువంటి పరిహారంగా చెప్పబడుతుంది ఈ రోజున ఆచరించేటటువంటి ప్రక్రియలు. మరియు ఈ యొక్క అమావాస్య ఆదివారము మరియు ఇరవై ఒకటో తారీఖున సూర్యగ్రహణం ఉందని కూడా కొంతమంది ప్రచారం చేస్తున్నారు. సూర్యగ్రహణం ఉన్నమాట వాస్తవమే, కానీ ఆ గ్రహణము మాత్రము మన భారతదేశంలో కనిపించదు. కాబట్టి ఈ యొక్క గ్రహణానికి సంబంధించి ఏ నక్షత్రంలో జన్మించినటువంటి వారైనా, ఏ రాశికి సంబంధించినటువంటి వారైనా ఏ విధమైనటువంటి నియమాలు పాటించవలసిన అవసరం లేదు. ఆ గ్రహణం గొడవ మర్చిపోండి మీరు, దాని గురించి మీరు పెద్దగా ఆలోచన చేయాల్సినటువంటి అవసరం లేదు.
న్యూజిలాండ్, తూర్పు ఆస్ట్రేలియా, దక్షిణ పసిఫిక్ పరిసర ప్రాంతాలలో మాత్రమే ఈ యొక్క గ్రహణము పాక్షికంగా కనబడుతుంది. ఆ ప్రాంతాల్లో ఉన్నటువంటి వారు మాత్రము ఆ గ్రహణ సమయంలో భగవత్ నామస్మరణ చేయండి, మంత్ర జపం చేయండి. తద్వారా మీకు పరమాత్మని యొక్క అనుగ్రహం చేత సమస్తమైనటువంటి దోషాలు పూర్తిగా నివారించబడతాయి. అలాగే ఈ యొక్క అమావాస్య రోజున మనం ఏం చేయాలి? మన భారతదేశంలో ఉన్నటువంటి వారే కాకుండా మిగతా దేశాల్లో ఉన్నటువంటి వారు ఈ యొక్క మహాలయ అమావాస్య పర్వదినాన ముందు రోజునే మీరు ఒక మూడు రావి చెట్టు కొమ్మలు, ఒక రెండు వేప కొమ్మలు, మూడు రావి చెట్టు కొమ్మలు, రెండు వేప కొమ్మలు ముందు రోజు తీసుకురండి. వీటిని తీసుకుని వచ్చి ఆ రోజు ఉదయం ఐదు పేటలతో ఒక దారాన్ని, పసుపు రంగు దారాన్ని లేదా తెలుపు రంగు దారానికి పసుపు రాయండి. రాసి ఈ యొక్క కొమ్మలను, ఈ మూడు రావి కొమ్మలను అలాగే ఈ యొక్క రెండు వేప కొమ్మలను కూడా పసుపు నీటిలో ముంచి ఐదు కొమ్మలను కూడా మీరు మీ గృహంలో ప్రధాన సింహద్వారానికి, అనగా ఏ సింహద్వారము నుండి మీరు వెళ్ళడము రావడము ఎక్కువగా జరుగుతుందో ఆ సింహద్వారానికి ఈ యొక్క ఐదు కొమ్మలను కూడా తోరణాల మాదిరిగా వేలాడదీయండి. ఇది వేలాడదీసేటప్పుడు ఈ యొక్క మంత్రము జపం చేయండి. ఓం కపాలి కుండలి భీమో భైరవో భీమ విక్రమ వ్యాలోపవీతి కవచి శూలి శూరః శివప్రియ మమరక్ష రక్ష అంటూ ఈ పదినామాలను స్మరణ చేసుకుంటూ ఈ యొక్క ఐదు కొమ్మలను ఇంటి యొక్క సింహద్వారానికి కట్టండి. తదుపరి ఒక గ్లాసులో కొద్దిగా నీటిని, అలాగే ఒక రెండు చిటికెళ్ళు పసుపు, ఒక రెండు చిటికెళ్ళు పచ్చకర్పూరం పౌడర్ని వేసి ఏదైనా తమలపాకుతో కానీ లేదా మందారాకుతో కానీ ఇదే మంత్రం స్మరణ చేస్తూ మీ ఇల్లంతా కూడా సంప్రోక్షణ చేయండి. ఇంట్లో ఉండేటటువంటి నెగటివ్ మొత్తం పోతుంది ఈ యొక్క సంప్రోక్షణ వల్ల, ప్రశాంతత చేకూరుతుంది మీ ఇంట్లో. మూడవది, మీ యొక్క దేవతా మందిరంలో ఒక ఇత్తడి ప్లేట్లో కానీ లేదా రాగి ప్లేట్లో కానీ ఒక ప్రమిద పైన మరొక ప్రమిద ఉంచి, అలాగే ఒక ప్రమిద పైన మరొక ప్రమిద ఉంచి, ఆ కింద రెండు ప్రమిదలు ఉంచాలి. పైన రెండు ప్రమిదల్లో రెండిట్లలో కూడా నువ్వుల నూనె కానీ కొబ్బరి నూనె కానీ ఆవు నెయ్యి కానీ వేసి రెండు ఒత్తులను ఒక జ్యోతిగా, ఒక ఒక ప్రమిదలో రెండు ఒత్తులను ఒక జ్యోతిగా మరొక ప్రమిదలో వెలిగించి ఆ యొక్క రెండు దీపాలను కూడా శివశక్తి స్వరూపాలుగా అమ్మవారిగా స్వామివారిగా భావన చేస్తూ ఆ రెండు దీపాలకు మరియు యొక్క చిత్రపటాలకు కూడా పంచోపచార పూజ, ఈ దీపాలకు కూడా పంచోపచార పూజ సమర్పణ చేయండి. పంచోపచార పూజ అంటే గంధము, పుష్పము, ధూపము, మరొక చిన్న ఆవు నెయ్యి దీపము, నైవేద్యము ఏదైనా ఖర్జూరము కానీ లేదా కిస్మిస్ కానీ లేదా బెల్లం ముక్క కానీ ఏదైనా ఫలము కానీ నైవేద్యంగా పెట్టండి. ఇది పూజ. ఈ పూజ చేసేటప్పుడు మీరు చదవాల్సినటువంటి మంత్రం ఓం హ్రీం వం వటుకాయ ఆపదుద్ధారణాయ కురు కురు వటుకాయ వం హ్రీం ఓం. ఈ మంత్రం ఉపదేశం ఉన్నా ఉపదేశం లేకపోయినా సరే ఈ మంత్రం మాత్రం మూడు మాలలు జపం చేయండి. ఈ యొక్క పంచోపచార పూజ అయిన తరువాత, పంచోపచార పూజ అయిన తర్వాత ఈ యొక్క మహాలయ అమావాస్య పర్వదినాన నేను నా గృహములో ఆచరించినటువంటి శివశక్తి పూజ సర్వం శ్రీ కాలభైరవ స్వామి దేవత పాదార్పణమస్తు అంటూ ఒక చిన్న ప్లేట్లో మీరు కొద్దిగా అక్షతలను, రెండు పుష్పాలను, కొద్దిగా నీటిని కూడా ఈ విధంగా దేవతా తర్పణం, దేవతా సమర్పణం చేయండి. తర్వాత సాష్టాంగ నమస్కారం చేసిన తర్వాత ఆ యొక్క నీటిని మీరు తీర్థంగా మీరు మీ కుటుంబ సభ్యులు స్వీకరించండి. ఆ పుష్పాలను, అక్షతలను శిరస్సును ధరించండి. ఇక్కడితో ఆ పూజ సంపూర్ణమైంది. మీకు అవకాశం ఉంది అంటే ఆ రోజు ఉదయం నుండి రాత్రి వరకు కూడా మీకు పెద్ద పెద్ద లక్ష్యాలు ఉన్నాయి. మీకు మానసిక శక్తి, శారీరక శక్తి కావాలి. మీకు దైవశక్తితోనే ఇవన్నీ మీకు సాధ్యమవుతాయి. భగవత్నామ స్మరణతోనే ఇవన్నీ మీకు సాధ్యమవుతాయి. ఆ రోజంతా కూడా మీరు ఏ పని చేస్తున్నా సరే మానసికంగా ఈ యొక్క మంత్రమే జపం చేయండి. ఈ మంత్రమే ఎందుకు చేయాలి అంటే అమావాస్య అంటే ఇది మన లోపల, మన గృహములో ఉండేటటువంటి వారందరి లోపల అంతర్ముఖంగా మన గృహములో ఉన్నటువంటి నెగిటివ్ని, మన లోపల దాగి ఉన్న నెగిటివ్ని పూర్తిగా బయటకు పంపించేటటువంటి మహోన్నతమైనటువంటి పర్వదినం. ఆ మరునాడు నుంచి మనకు ఈ యొక్క పాడ్యమి తిథి ప్రారంభమవుతుంది. ఈ పాడ్యమి తిథితో మనము ప్రతిరోజు కూడా ఉన్నతమైన స్థితిలోకి ఎదిగేటటువంటి అవకాశం వస్తుంది ఈ యొక్క అమావాస్య రోజున ఈ ప్రక్రియ చేయడం ద్వారా. అలాగే దాని తర్వాత మీరు ఈ మూడిట్లో ఏదైనా ఒకటి చేయండి. మొదటిది, మీ దగ్గరలో ఉండేటటువంటి గోశాలకు లేదా మీ యొక్క గ్రామంలో, మీ పట్టణంలో సంచరించేటటువంటి గోవులకు మీ శక్తి కొలది మీ స్వహస్తాలతో ఎంతో కొంత పచ్చగడ్డిని మీరు సమర్పణ చేయండి. కేవలం పచ్చగడ్డినే. గోశాలకు వెళ్తే కొంతమంది మీరు ఆ పూజ చేయండి, ఈ పూజ చేయండి, లేదా బెల్లం పెట్టండి, లేదా నువ్వులు పెట్టండి చెప్తూ ఉంటారు. అది మీ ఇష్టం. కానీ ఇక్కడ ఈ పరిహారంలో మాత్రం కేవలం పచ్చగడ్డి మాత్రము ఒక గోమాతకు కానీ లేదా రెండు మూడు గోమాతలకు కానీ మీరు తినిపించండి. ఒకటి. రెండవది, చపాతీలు, గోధుమ పిండితో చేసినటువంటి చపాతీలు ఆ రోజున మీరు మారేడు చెట్టు దగ్గర కానీ లేదా రావి చెట్టు దగ్గర కానీ మర్రి చెట్టు దగ్గర కానీ రెండు మూడు చపాతీలు కొని వాటిని మీరు కుక్కలకు కానీ లేదా కాకులకు కానీ పంచిపెట్టండి. మూడవది, అంటే ఈ మూడిట్లో ఏదైనా ఒకటి చేయండి సరిపోతుంది. గోధుమ పిండి ఒక వంద గ్రాముల గోధుమ పిండి తీసుకొని నీళ్లు కాకుండా ఆ యొక్క గోధుమ పిండిలో పాలు మాత్రమే వేసి ఒక ముద్దగా తయారు చేసి చిన్న చిన్న ఉండలుగా నూట ఎనిమిది ఉండలు చేయండి. ఈ నూట ఎనిమిది ఉండలను కూడా మీరు మీ దగ్గరలో ఉండేటటువంటి కొలనులో, చెరువులో, బావిలో, సముద్రములో, నదిలో ఎక్కడ వీలైతే అక్కడ ఓం నమో భగవతే స్వర్ణాకర్షణ భైరవాయ ధనధాన్య వృద్ధికరాయ శీఘ్రం ధనం ధాన్యం స్వర్ణం ఆరోగ్యం దేహి దేహి వస్య వస్య కురు కురు స్వాహ అంటూ ఆరోగ్యాన్ని కూడా మీరు ఆ యొక్క మంత్రంలో కలిపి ఈ మూడు పరిహారాలలో ఏదైనా గోమాతకి కానీ, లేదా కాకులకు, లేదా శునకాలకు కానీ, లేదా నీటిలో ఉండేట చేపలకు కానీ ఈ మూడిట్లో ఏదైనా ఒకటి చేయండి. లేదా మేము మూడు చేస్తాము, మాకు అవకాశం ఉంది అంటే పరమానందం. ఈ విధంగా మీరు మహాలయ అమావాస్య రోజున ఈ పరిహారాన్ని పాటించి మీ జీవితాన్ని ఆనందమయం చేసుకోవడమే కాకుండా పితృదేవతల యొక్క అనుగ్రహంతో పాటుగా అనంతమైనటువంటి పుణ్యాన్ని మీ జన్మ ఖాతాలో జమ చేసుకుని మీరు సర్వదా పరమానందంలో ఉండాలని నేను కూడా శ్రీ కాలభైరవ స్వామి వారిని కోరుకుంటాను. మీ అందరికీ కూడా శ్రీ స్వర్ణాకర్షణ భైరవ స్వామి వారి యొక్క సంపూర్ణ ఆశీస్సులు. శుభం భవతు.